గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగుంది.
వెంకట గౌడది ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు దొరుకుతున్నాయి సార్ ఇక్కడ?
బాగుంది. అన్నీ ఉంది, అన్నీ కరెక్ట్గా జరుగుతూ ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఇస్తూ ఉన్నారు.
కరెక్ట్గా ఇస్తారా? ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుంది ఈసారి?
ఈసారి ఏం రాదు సార్ టీడీపీ.
అమర్నాథ్ రెడ్డికి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
రాదు, రాదు.
చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది అంటావా?
బాగుంటుంది.
ప్రైమ్ మినిస్టర్ మోడీ, రాహుల్ గాంధీ?
మోడీనే ఇంకా చూస్తే ముందు ఇంకా ఆయన ఉండేది.
మోడీకే అవకాశాలు ఉంటాయి, అవకాశం ఉంటాయి.
మోడీకే అవకాశం వస్తుంది.
మీకు మీ షాప్కి అయినా జగన్ తోడైనా వచ్చినాయి మీ షాప్కి?
లేదు సార్, అలా
అదేంది మీరు రావాలి కదా,
మేము చేయలేదు, చేయింటే వచ్చింటాం.
మీరు అప్లై చేసుకోలేదా? ఇక్కడ వాటర్ సౌకర్యం ఎట్లా సార్? తాగునీరు వాటర్ మంచిగా ఏం ప్రాబ్లం లేదా?
బాగుంది, ఏం ప్రాబ్లం ఏం లేదు.
స్కూల్స్, హాస్పిటల్స్,
అన్ని సౌకర్యం బాగుంటాయి, ఏం ప్రాబ్లం లేదు.
రాజధాని ఎన్ని ఉండాలి సార్? ఒకటా, రెండా, మూడా?
అదే అమరావతి.
రాజధాని అమరావతి అయితే బాగుంటుంది అంటారా?
బాగుంటుంది.
ఓకే సార్. పాలన ఎట్లుంది?
బాగుంది సార్, బాగుంది.
ఏమేం చేసింది సార్ ఇక్కడ?
ఏం రోడ్లు వేయించినాడు ఆయన ఊర్లో అంతా, తాగునీరు కూడా ఊర్లకి బాగా బోర్లు వేయించి పక్కన కుళాయిలు ఏమన్నా వేయించినాడు. బాగుంది సార్ ఆయన పాలన.
బాగుంది. వెంకటగౌడ్ గారి పాలన బాగుంది.
బాగుంది, బాగుంది.
అమర్నాథ్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుంది సార్ ఈసారి?
చెప్పలేము సార్ అది.
బాగుందని చెప్పేసి చెప్పలేమంటారు సార్ సడన్గా మళ్ళీ?
లేదు సార్, అది లేదు.
ఇక్కడ ఇసుక దందాలు ఎక్కువ నడుస్తాయని, ఇసుక మాఫియా ఎక్కువ ఉందని గిన్న బెంగళూరుకి ఇసుక బాగా పోతాను గిన్న
సార్ పోతా ఉన్నాను సార్. అప్పుడు మేము చెక్ పోస్ట్లో కూడా పని చేసినాము, ఇసుక పోతాను అప్పుడు మేము బాగా అరకట్టినాము సార్ అవంతా.
మరి ఎట్లా మరి
ఇప్పుడు బాగా, ఇప్పుడు లేదు సార్.
ఇప్పుడు లేదా? ఇప్పుడు లేదంటావు.
మేము లేము సార్ చెక్ పోస్ట్లో. ఇప్పుడు మనం ఏం చెప్పము సార్, అది పోయి బాగానే ఉంది సార్.
ఎమ్మెల్యే గారి పాలన బాగానే ఉంది, మళ్ళీ ఆయనే అవకాశాలు ఉన్నాయంటారు.
అవును సార్.
సీఎం ఎవరు బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి సార్.
జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి అంటారా?
సార్, అవును సార్.
మీ దగ్గర పెద్ద ఆయన ఎట్లుంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
మాది చిన్నేపల్లి సార్. సూపర్గా ఉంది సార్, సూపర్గా చేసినాడు,
వెంకటగౌడ్ బాగానే చేశారా?
బాగానే చేసినాడు సార్.
ఈసారి మళ్ళీ టీడీపీకి అవకాశం ఉంటుందా సార్?
మేము వేసేయలేదు టీడీపీకి సార్.
ఎందుకు వేయరు టీడీపీకి?
టీడీపీ మాకేం చేయలేదు, మేమేం వేసేయలేదు. మా ఊరికి రోడ్ వేసినాడు, నాడు నేడు పని చేసినాడు, మళ్ళీ వచ్చి కాలువలు వేసినాడు, 100 ఇండ్లకు పైన ఇచ్చినాడు. 1011 ఓట్లు ఉన్నాయి మా ఊర్లో, 900 ఓట్లు వేపిస్తాం మేము వెంకట్ గౌడ్కి.
వెంకటగౌడ్కి. ఇప్పుడు మన ఈయనకి అమర్నాథ్ రెడ్డికి ఏమైనా అవకాశం టీడీపీకి అవకాశం ఇయ్యరంటారు.
మనం ఇచ్చలేదు సార్, మేము
ఎంపీ ఎవరికి అవకాశం ఉంటుంది సార్?
ఎంపీకి మనము రెడ్డప్ప సార్కి చేస్తాము.
రెడ్డప్ప సార్కి వేస్తారా?
అవును సార్.
ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
ఇక్కడ అభివృద్ధి అయితే బాగానే ఉంది.
వెంకటగౌడ్ బాగానే చేస్తుండా?
వెంకట కూడా బాగానే చేసినారు, బాగానే చేసినాడు.
ఈసారి మళ్ళీ ఆయనకే ఛాన్స్ ఉంటుందా?
ఆయనకే ఛాన్సెస్.
అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
అమర్నాథ్ రెడ్డికి అయితే లేదు.
ఇక్కడ తాగునీరు సాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
తాగునీరు అయితే పుష్కలంగానే ఉంది, సాగునీరు కూడా ఏం భయం లేదు. ఎందుకు లేదు?
ఎందుకు లేదునా?
ఎందుకు లేదు?
అన్ని బాగానే ఉన్నాయా?
అన్నీ బాగున్నాయి.
అన్ని బాగానే ఉన్నాయి. అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారంటారు.
జగన్మోహన్ ఖచ్చితంగా సీఎం.
టీడీపీకి ఏం అవకాశం ఇయ్యరా?
అవకాశమే లేదు, లేదు లేదు.
లేదంటారా? ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే బాగానే ఉంది.
ఏమేం చేసాం సార్ ఇక్కడ?
ఏముంది, ఇప్పుడు మామూలుగా కొన్ని తావుల రోడ్లు వేసినారు, సంక్షేమ పథకాలన్నీ తీసి పింఛన్లు కానీ, ఇవి మా అమ్మఒడి కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. రైతు భరోసాలు కానీ పడతానే ఉన్నాయి, అన్నీ చేస్తూనే ఉన్నాడు. ఆయన వీలైనంత వరకు కొన్ని చేస్తూనే ఉన్నాడు. చేయకుండా ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఈసారి టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుంది సార్ అమర్నాథ్ రెడ్డి గారికి? అమర్నాథ్ రెడ్డికి ఏం లేదంటారా?
ఏం చేసినాడు? పార్టీలు మారేదే కదా ఆయన డ్యూటీ. ఈ పార్టీలో గెలిచేది, ఇంకొక పార్టీలోకి పోయేదే. ఆయన ఒక పార్టీలో ఉంటాడు, ఏం గ్యారెంటీ అయినా జంప్ అయ్యేదే. ఏడ అవకాశం ఉంటే అక్కడ వెళ్ళిపోయి దాటుకునేస్తాడు ఆయన, అంతే.
అంతేనా?
ఇప్పుడు కూడా గెలిస్తే కూడా ఉండడు, అట్లా తెలుసు. ఆయన ఒక పార్టీలో ఉండేవాడు కాదు, పార్టీలు మారేది అవకాశం ఆయన అంతే.
ఇప్పుడు ఈ పార్టీ కూడా వెళ్తే మళ్ళీ జంపేనా?
ఆయన వాళ్ళని ఎవరు నమ్మరు జనాలు, ఎవరు నమ్ముతారు చెప్పండి?
అంతే అంటావా?
ఒకసారి జనాల్ని కలుపుకునేసి అందరినీ ఏమార్చాలంటే నమ్ముకుంటారా? వీళ్ళు సోదా కోసము వాళ్ళ కింద అమరావతిలో భూములు ఇస్తారనో అంటే మంత్రి పదవులు ఇస్తారని పారిపోతారు వాళ్ళు.
ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవా సార్ ఇక్కడ?
ఉంటాయి సమస్యలు అనేది ఉంటాయి.
ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ?
సమస్యలు అంటే ప్రస్తుతానికి ఏమీ లేవు అంటే ఉంటాయి. సమస్య అనేది ఎన్ని చేసినా సమస్యలు అనేది ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. సమస్య ఏముంది? కొన్ని గ్రామాల్లో ఇప్పుడు ఆయన కూడా రోడ్లు లేవంటే మామూలుగా ఉండేటి గ్రామాలకు వేసినారు.
రోడ్లు, కొన్ని గ్రామాలకు రోడ్లు లేవు, నీళ్ళతో.
ఆయన హయాంలో కొన్ని గ్రామాల్లో రోడ్లు వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకొని అట్లా తావులు కాంట్రాక్ట్ తీసుకునేసినారు. ఆడ ఊరికి కొన్ని వేసి ఆడు చేయలేకపోతా ఉన్నారు. ఇంకా ఆడు పోతే ఇప్పుడు వీళ్ళు చేయడానికి కుదరదు, వాళ్ళు ఒక కాంట్రాక్ట్ పోతాడు. ఏమి
ఫైనల్గా ఎవరైతారు ఇక్కడ ఎమ్మెల్యే?
వెంకటగౌడే.
వెంకటగౌడేనా? ఓకే.